Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మున్సిపల్ కార్యాలయం ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో నిరసన. గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట సోమవారం సిపిఐ ఆధ్వర్యంలో ఇరవై ఐదు వార్డులకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా నీటి సమస్య, గత తొమ్మిది సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్య, గత టీడీపీ హయాంలో నూట డెబ్బై కోట్లు నీటికి కేటాయించడం జరిగింది. సగంలోనే ఇది ఆగిపోవడం జరిగింది. మరి ఇప్పుడు ఇరవై ఐదు కోట్లు విడుదలై ఆరు నెలలు కావస్తున్నా దీనిపై ఎటువంటి కార్యాచరణ లేదు. కమిషనర్ని అడిగితే ఎస్టిమేషన్ అయిపోయింది, ఇది కూడా త్వరలో పూర్తి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మురికి కాలువలు, లైట్లు, వాటిల్లో రోడ్లు, కుక్కల బెడద, కోతుల బెడద, ట్రాఫిక్ లో ఆవుల బెడద ఎక్కువగా ఉన్నవి. మరి గత తొమ్మిది సంవత్సరాలుగా రోడ్ల నిర్మాణాలు గాని, కొత్త కాలువలు గాని, సైడ్ వాల్ గాని ఎక్కడా నిర్మించలేదని, పాపాన పోలేదని, గుత్తి కోటపై నుంచి వచ్చే నీరు చర్చ్ కురువగిరి ఎస్సీ కాలనీ మీదుగా అది కాలువ కాదు, పెద్ద వంక, దీనికి సైడ్ వాల్ గాని నడిచే దానికి తావు గాని లేవు. ఇది గత వంద సంవత్సరాల నుండి ఉండే సమస్య. ఈ సమస్యలు కూడా తీర్చాలని కమిషనర్ జబర్మియాకి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి రామదాసు, పట్టణ కార్యదర్శి రాజు యాదవ్, నియోజకవర్గ కార్యదర్శి రమేష్, సహాయ కార్యదర్శులు నరసింహయ్య, వెంకట్రాముడు, మధుసూదన్ రావు, నజీర్, ఆటో వర్కర్స్ నాయకులు సూరి, రజాక్, మహమ్మద్ వలీ, మహిళా సంఘం నాయకురాలు మహమ్మదా నూర్జాన్, సీనియర్ నాయకులు R S Basha, Daniel, Ramakrishna, Shafi, Gopal, book stall మళ్ళీ పాల్గొన్నారు.
చూడండి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ
పరిష్కరించాలి. ఇరవై ఐదు వార్డులలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి. ఇరవై ఐదు వార్డులో ఉన్నటువంటి సమస్యల్ని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. రఫీ ఆడ ఉంది చూడు, ఆయన పట్టాడు. నూట డెబ్బై కోట్లతో మధ్యలో వర్క్ చేసి వదిలిపెట్టేసినారు ట్యాంక్ స్కీమ్, వాటర్ స్కీమ్.
ఆ బయట సామాన్లు ఎత్తే ఆ సామాన్లు ముట్టిపోయేది.
ఆ స్కీమ్ని పడితే మళ్ళీ రెండు వందల యాభై కోట్లు రెండు వందల డెబ్బై కోట్లు అని చెప్పి పేపర్లో కూడా వచ్చింది.
లొడపెట్టిపోతాయి ఒకటే పని.
ఇదే దానిపైన ఆరు నెలల ఇది కూడా వచ్చి మరి ఇంతవరకు దానిపైన ఎటువంటి చర్యలే లేవు. మన కౌన్సిలింగ్ మీటింగ్లో కూడా ఏం మాట్లాడలేకపోయినారు. వాళ్ళు మాట్లాడి కౌన్సిలర్లు మేమైతే టీడీపీకి పేరు వస్తుందేమో అన్నట్లు వాళ్ళు ఏం అడగలేకున్నారు. ఖాళీ అని వేసిండ్రి కౌన్సిలింగ్ సమావేశం ఖాళీ, లేటుగా వచ్చిన కౌన్సిలర్లు అని చెప్పి. కాబట్టి ఎంత ఉంది బడ్జెట్, ఎక్కడ కాలువలు, ఇప్పుడు డ్రైనేజ్ ఉంది, పెద్ద వంక కాలువ, దాన్ని ఎట్లా చేయాలని ఉన్నారో మాకు ఒకసారి తెలియజేయాల.
ఇక్కడ చూడు.
ఎందుకంటే అది వంక కాలువ కాదు. కోట పైన నుండి చర్చి కాట నుండి కురవగేరి ఎస్సీ ఆ,
ఆర్ఎస్కి ఆర్ఎస్కి ఎక్కడ చూసినా కానీ గుంతలు, కసు కొట్టే విభాగమే లేరు. కసు కొట్టాలంటే కన్నా ఊరిని అట్లా ఊరిన సర్కిల్లో ఒకటి, ఆ పులే సర్కిల్లో ఒకటి కొట్టేసి వెళ్ళిపోతారు.
అదే
ఆ చట్నాపల్లికి అయితే ఇంతవరకు కసు కొట్టిండే దిక్కులేరు. మళ్ళీ నంబర్ వన్ వార్డు అది.
ఇప్పుడు మేము రెండో ఈరోజు గుత్తి గుత్తి ప్రభు గుత్తి సిపిఐ పార్టీ అంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో గుత్తి మున్సిపాలిటీ యొక్క మున్సిపాలిటీ ఆఫీస్ ముందర ధర్నా కార్యక్రమం నిర్వహించాం.
షార్ట్ కట్ చెప్తా మాట్లాడతా.
ఈ ధర్నాకి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మరి గత పది సంవత్సరాలు మున్సిపాలిటీ ఏర్పడినప్పటి నుండి గత పది సంవత్సరాల నుండి ఇరవై ఐదు వార్డులు, మళ్ళీ ఒక వార్డు పెంచినారు, ఇరవై నాలుగు ఉంటే ఇరవై ఐదు చేసినారు. మరి ఆ వార్డులలో సమస్యలకు మరి లైట్ సమస్యలు అయితేనేమి, కాలువ సమస్యలు అయితేనేమి, రోడ్ల సమస్యలు అయితేనేమి అన్నీ కూడా అట్లే మూలకు పడేసినాయి పది సంవత్సరాల నుండి. ఊరికనే వీళ్ళందరూ కూడా మరి అధికారులు వీళ్ళంతా డబ్బాలు కొట్టుకోవడం సరిపోయింది. కౌన్సిలింగ్ సమావేశాల్లో కూడా అక్కడ పైనేమో టీడీపీ అయిపోయి కింద వైఎస్ఆర్ ఉన్నారు, వీళ్ళంతా కౌన్సిలర్లు మాకేమొచ్చిందని వాళ్ళు కూడా అట్లే ఉన్నారు. మరి అదేవిధంగా కోతుల బెడద, ఆవుల బెడద, రోడ్లలో ట్రాఫిక్ సంబంధించి ఆవుల బెడద, కోతుల బెడద, అదేవిధంగా మరి వచ్చేసి కోట కోట నుండి వచ్చే ప్రవహించే నీళ్ళన్నీ కూడా అది కాలువ కాదు వంక. కోట నుండి చర్చి కాడ నుండి మరి పాత బస్ స్టాండ్ మార్కెట్ కాడ పడి వస్తుంది పెద్ద కాలువ, అది వచ్చేసి ఈ సిక్స్టీ హైవేలోనే వచ్చేస్తుంది అది అడ్డం. కాబట్టి దానికంతా సైడ్ వాల్ కావాలని డిమాండ్ చేశాం. మరి అదేవిధంగా గత పది సంవత్సరాల నుండి నూట డెబ్బై కోట్లు పోయి ఇప్పుడు రెండు వందల పదకొండు కోట్లంట వచ్చింది. దానికి కూడా ఎస్టిమేషన్ వేసి దానికి సంబంధించి కాంట్రాక్టులు కూడా వచ్చినారంట. ఇప్పుడు అడిగిన రెండు వందల పదకొండు కోట్లతో ఆ నిలిచిపోయినటువంటి నీటి సమస్యను కూడా తీరుస్తామని చెప్పారు. ఈ డిమాండ్లన్నీ పరిష్కరించాలని, లేకపోతే మున్సిపాలిటీని ముట్టడిస్తామని కూడా సిపిఐ పార్టీగా హెచ్చరించాం. ఈ డిమాండ్లన్నీ పరిష్కరిస్తామని కూడా కమిషనర్ గారు హామీ ఇచ్చారు. దీనిని వెంటనే నెరవేరాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యంగా ధర్నా కార్యక్రమం ఎందుకంటే గత ఇరవై ఐదు వార్డులలోన మన గుత్తి మున్సిపాలిటీలో ఇరవై ఐదు వార్డులలో మౌలిక వసతులు లేక దానిపైన ధర్నాలకు మొదలుపెట్టాం. అదేవిధంగా మెయిన్ రోడ్లోన ఆవులది ఎక్కువైంది, ఆ ఆవుల నుంచి యాక్సిడెంట్లు జరగడం ఎక్కువైంది. అలాగే ఇప్పుడే కమిషనర్ గారికి మెమరాండం కానీ ఇచ్చినాము, దానికి స్పందించినాడు. ఈ ఖచ్చితంగా బడ్జెట్ వస్తే కంపల్సరిగా ఇవన్నీ పరిష్కరిస్తానన్నాడు. అలాగే ప్రతి వార్డు ఒక రోజు మీరు కేటాయించి ప్రతి వార్డులలోన మీరు తిరిగి ఖచ్చితంగా దానిని చూడాలని మేము కమిషనర్ గారికి డిమాండ్ చేశాము. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పట్టణ పార్టీ తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం.
ఉందన్న.
ఈరోజు గుత్తి మున్సిపాలిటీలో సిపిఐ బృందము మున్సిపాలిటీ ఆఫీస్ నందు ధర్నా నిర్వహించడం జరిగింది. స్థానిక సమస్యల పైన కుక్కలు బెడద, ఈ ఆవులు అయితే రోడ్లకు అడ్డంగా నిలబడుకొని ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నాయి. ఈ వానాకాలం కాబట్టి సైక్లోన్స్ అన్నీ ఎక్కువ వర్ష పరిస్థితిలో ఎక్కడంటే అక్కడ రోడ్లు గుంతలు పడినాయి. అది మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఇట్లా విష జ్వరాలు ప్రజలకి ప్రబలకుండా తగు చర్యలు తీసుకోవాలని మేము కోరడం జరిగింది. వీధి దీపాలు అయితే కనుక ఈ కార్తీక మాసంలో అసలుకి లైట్లే వెలగడం లేదు. ఎందుకు ఇంటికాడ దీపాలు వెలిగిస్తున్నారు, వాళ్ళ లైట్లు ఉన్నాయనుకున్నారేమో కమిషనర్ గారు. ఒకసారి వచ్చి మీరు పర్యవేక్షణ చేయండి. తర్వాత వచ్చి చట్నాపల్లి నంబర్ వన్ మున్సిపాలిటీలో నంబర్ వన్ వార్డ్ అయినా కానీ ఆ చట్నాపల్లిలో శానిటరీ సరిగ్గా పనిచేసే విధానమే లేదు. వాళ్ళు కానీ మనతో పాటు గతంలో అయితే కన్నా పంచాయతీ కాబట్టి తక్కువ పన్ను వసూలు చేస్తాండ్రి. ఇప్పుడు మున్సిపాలిటీ కదా రెండు సార్లు చేస్తున్నారు కదా, వాళ్ళకి కానీ యథావిధిగా పోయి అంతా క్లీన్ చేయాలని చట్నాపల్లికి కానీ మేము కోరడం జరిగింది. ఈ ఆర్ఎస్ అయితే కన్నా బ్రష్ రోడ్లకి కొట్టడమే లేదు. ఆ సర్కిల్ వరకు వచ్చి కొడతారు, అలాగే వెళ్ళిపోతున్నారు. దానిపైన కానీ ఇవ్వడం జరిగింది. ఈ మన గుత్తి ఆర్ఎస్ నుంచి గుత్తికి వచ్చే ఈ మూమెంట్లు అంతా పిచ్చి మొక్కలు అయితే కానీ విపరీతంగా పెరిగినాయి. ఆ పాములు గిగుములు ఏమన్నా కానీ చేరుకుంటే కానీ ప్రజలకి చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఆ సెంట్రల్ స్కూల్లో పిల్లోళ్ళకి కానీ వాళ్ళకి వీళ్ళకి కానీ ఆ చుట్టుపక్కలంతా క్లీన్ చేసి అవన్నీ చేయాలని మున్సిపాలిటీ కమిషనర్ గారికి కోరడం జరిగింది. మీరు ఇలా కాకోకోకుండా చేయకోకోకుండా సమస్యలో మేము పెద్ద ఎత్తున ధర్నాలు చేసి మేము సిపిఐ తరపు నుంచి ప్రజలకు అండగా ఉంటాం. వాళ్ళు ఏం సమస్య మా దగ్గరికి తెచ్చినా కానీ మేము సత్వరమే స్పందించి మేము ధర్నా కార్యక్రమం నిర్ణయించి వాళ్ళతో పని చేయించక కానీ సిపిఐ బృందము ఈరోజు కంకణం కట్టుపోయింది. ఆ విధంగా మేము పనిచేస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చిన సిపిఐ బృందానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఈరోజు మున్సిపాలిటీ దగ్గరికి వచ్చేది జరిగింది. కాలనీలో వచ్చి కాలువలు అట్లే ఉన్నాయి, రోడ్లు కుక్కలతో ఎక్కువ అయిపోయింది. కనీసం చెత్త బండి కూడా వస్తుంది, చెత్త బండి కూడా రావడం లేదు. రోజు రోజు వస్తుందని చెప్పి రోజు వారమైనా కూడా చెత్త బండి రాదు. కాలువలు తీసే కొట్టలు లేరు, కసువు ఆడ కొట్టేటోళ్ళు లేరు. డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. దాసరి వీధి కానీ మళ్ళీ ఇది గాంధీనగరం కానీ ఎన్నో ఇరవై నాలుగు వార్డులలో కూడా అదే పరిస్థితి వస్తూ ఉంది. దానికి వచ్చి మేము వచ్చి మున్సిపాలిటీ చెప్పడం జరిగింది సార్కి. వాళ్ళు వచ్చి ఏం చేస్తామన్నారు.
హైలైట్.
దాని నుంచి మళ్ళీ రా వాళ్ళు రాకపోతే మళ్ళీ వచ్చేది కూడా ఉంటుంది. కానీ ఒక గాంధీనగరంలో వాళ్ళకి చెత్త బండి చెత్త వేసేకి వాళ్ళకి ఇది లేదంట. అక్కడ చెత్త వేసేకి అక్కడ ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను.
రోడ్లే లేవు మాకైతే, తక్కువ మీటర్లు ఉన్నాయి అన్ని సన్న.